మొత్తం పట్టుకో, కొద్దిగా పట్టుకో. అయ్యి కలిపి పట్టుకో.
Okay, done.
వర్షంలో కూడా మేము వినాయక చవితికి పత్రికలు అమ్ముతున్నాం గురుగారు. లేదు.
ఓకే. ఏంది?
ఇచ్చిండనుకొని వస్తాను. అదే నువ్వు ఇచ్చిన అనుకో.
అది జరుగు, అది జరుగు, కొంచెం కొంచెం బండి అది జరుగు, అది జరుగు, అది జరగవే, అది జరుగు, కొంచెం అది జరుగు, అది జరుగు, అది జరుగు.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama Talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్. ప్రపంచంలోని అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు 8800002024 నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు.